Hi friends, welcome to my channel Hema Kitchen and Crafts. ఈరోజు రెసిపీ ఏంటంటే వంకాయ కర్రీ. మరి ఆలస్యం ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఆయిల్ తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, రెండు ఎండుమిర్చి, అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకోవాలి. తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేది త్వరగా ఫ్రై అవ్వాలంటే ముందుగానే సాల్ట్ యాడ్ చేసుకోవాలి, అప్పుడు త్వరగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటో యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఫ్రై చేయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూస్ అవుతుంది. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత మనం బాగా కడిగి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం అందులో యాడ్ చేయాలి. కారం స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఇప్పుడు తగినంత వాటర్ అందులో మనం వేసుకోవాలి. ఇందులో ఎటువంటి మసాలా యాడ్ చేయకుండా ఈజీగా హెల్తీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫైనల్గా brinjalcurry అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం stay tune to my channel. Thanks for watching.